నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అన్నవరం సత్యదేవుని దివ్య కళ్యాణ మహోత్సవాలకు రత్నగిరి క్షేత్రంపై సకల ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు జరిగే స్వామివారి కళ్యాణ మహోత్సవ ఆలయ ఈవో వీళ్ల సుబ్బారావు తెలిపారు. ఎంతో అంగరంగ వైభవంగా నేత్ర వైభవం చేసే కళ్యాణ మహోత్సవాలు వైశాఖ శుద్ధ దశమి నాడు వేద పండితులు స్వామి అమ్మవార్లను పెళ్లి కొడుకు కుమార్తెగా అలంకరణ గావించి అంకురార్పణ చేస్తారని ఈవో తెలిపారు. ఏకాదశి నాడు క్షేత్ర పాలకులు సీతారాముల సన్నిధి రామాలయంలో సుగంధ పుష్పాలంకరణతో తయారు చేసే కళ్యాణ వేదికపై స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ పాడ్యమి నాడు శ్రీ పుష్పయాగంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఆలయ సాంప్రదాయాలకు అనుగుణంగా కొండ దిగువ ఉన్న బంగ్లాకు వెళ్లి చైర్మన్ ఐవి రోహిత్ కు శుభలేఖ అందజేసిన ఈవో ఆయనను ఆహ్వానించారు.
ఈ నెల ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు జరుగు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీ దేవి యొక్క కళ్యాణ కళ్యాణం వారం రోజులు దిగ్విజయంగా జరగబోతోంది. ఈ కార్యక్రమానికి మన వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ గారు, ఆలయ సిబ్బంది, వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులు, వ్రత పురోహితులు, అర్చకులు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ వారు, అంటే లైన్ డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, దేవాదాయ శాఖ మరియు R and B, A P S R T C, excise, electrical, A APSEDC అన్ని డిపార్ట్మెంట్ల వారి యొక్క సౌజన్యంతో సహకారం ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాలు వరుసగా మొదటి రోజు ఏడవ తేదీ బుధవారం వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు అణివేటి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెను చేయుట అనే కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాండ్లకు వాయనములిచ్చుట అనే కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనంపై గ్రామోత్సవము పెండ్లి పిలుపులు జరుగును. రెండవ రోజు అయినటువంటి ఎనిమిదవ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేటి మండపం నందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకరధారణ, ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగును.
తదుపరి రాత్రి ఏడు గంటలకు స్వామివారిని గరుడ వాహనం పైన, అమ్మవారిని గజవాహనం పైన, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగును. మూడవ రోజైనటువంటి తొమ్మిదవ తేదీన శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన ప్రవేశ స్థాళిపాక హోమములు, రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనము, రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహనంపై గ్రామ ఉత్సవము జరుగును. పండిత సత్కారములు, రాత్రి తొమ్మిది గంటలకు పొన్నవాహన సేవ ఈ కార్యక్రమం జరుగును. ఐదవ రోజున అనగా పదకొండవ తేదీ ఆదివారం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి గార్డెన్ నందు అక్కడ ఉన్నటువంటి మండపంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు అనంతలక్ష్మి సత్యవతి దేవి వారులకు వనవిహార మహోత్సవ కార్యక్రమము ఘనంగా జరుగును. తదుపరి సాయంత్రము నాలుగు గంటలకు రథోత్సవ కార్యక్రమం ప్రారంభమవును. నాలుగు గంటల నుండి ఆ కార్యక్రమము రాత్రి ఎనిమిది గంటలకు దిర్వి విఘ్నం నిర్విఘ్నంగా గ్రామ ప్రజలందరికీ కూడా సక్రమంగా జరుగుటకు అన్ని వసతులను కల్పించడం జరిగింది. పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పూర్ణిమ రోజున ఉదయం ఐదు గంటలకు శేషహోమము, కంద కొట్నాలు, ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారు మరియు అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును. పంపానది వద్ద మనకు ప్రస్తుతము నీటి వసతి అంతా కూడా సక్రమంగానే సరిపడగానే ఉన్నది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అణివేటి మండపం వద్ద నాకబలి, దండి ఆడింపు, ధ్వజారోహణము మరియు కంకణ విమోచన కార్యక్రమం జరుగును. ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి మరియు మన అనంత లక్ష్మీ సత్యవతీ దేవి గారికి శ్రీ పుష్పయోగ మహోత్సవములు జరుగును. ఆ మహోత్సవం అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. తదుపరి వచ్చినటువంటి ముత్తైదు అందరికీ కూడా జాకెట్ గుడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును. ఇవి వారం రోజులు జరిగేటటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం యొక్క దినచరి కార్యక్రమ వారం రోజులు.